మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని మాజీ సర్పంచ్ ఎర్నేటి వెంకటరత్నం బాబు అన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం కోదాడలోని ఆయన నివాసంలో 500 మట్టి విగ్రహాలను పట్టణ ప్రజలకు పంపిణీ చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని మాజీ సర్పంచ్ ఎర్రెల్లి వెంకటరత్నం బాబు అన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళవారం కోదాడలోని ఆయన నివాసంలో 500 మట్టి విగ్రహాలను పట్టణ ప్రజలకు పంపిణీ చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పట్టణంలో మండపాల వద్ద నవరాత్రి ఉత్సవాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ వారు అన్ని జాగ్రత్తలు పాటించి పూజలు జరుపుకోవాలని అన్నారు. అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రంగురంగుల రసాయనాలతో తయారు చేసిన విగ్రహాలు నీటిలో కలుషితమై ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని, కనుక మట్టితో తయారు చేసిన విగ్రహాలనే వాడాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు కౌన్సిలర్ టిపిరిశెట్టి రాజు, కాజాగౌడ్, వంటిపులి రమా శ్రీనివాస్, ఎర్రవరం సొసైటీ చైర్మన్ నల్లజాల శ్రీనివాసరావు, congress నాయకులు రావిళ్ల కృష్ణారావు, లైటింగ్ ప్రసాద్, నెమ్మది Devamani, Prakash Babu, Mekapotula Satyanarayana, Gandampadu R Venkateswararao, gold shop Ramesh, Para Venkateswararao, Mallu Nagireddy, Tokala Vijay, Chamarthi Brahmam, Vemuri Vidyasagar తదితరులు పాల్గొన్నారు.
गणेश महाराज की, गणेश महाराज की जय! बोलो गणेश महाराज की।
గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की।
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మట్టి విగ్రహాలతో చేయాలని చెప్పి ఎమ్మెల్యే పద్మావతి గారు ఆదేశాలు ఆ సందర్భంలో మట్టి విగ్రహాలు తీసుకొచ్చి ప్రజలకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం వరకు అన్ని రాష్ట్రాలు కూడా మట్టి విగ్రహాలే వాడాలని చెప్పి మరి టీవీల్లో కానీ పేపర్లో కానీ రావడం జరుగుతుంది. సరే, కొంతమంది ఏంటంటే ఏమో ఆకర్షణ ఉండట్లేదు, ఆ విగ్రహాలు ఆకర్షణగా రంగురంగులు ఉండే కొంతమంది అవి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రకృతిని, పర్యావరణ రక్షణ మనం రక్షించాలి కాబట్టి మట్టి విగ్రహాలతోనే పూజలు చేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ప్రజలందరికీ వినాయకుడు అంతా మేలు జరగాలని చెప్పి, వినాయకుడు అందరి ఎలా ఉండి అందరినీ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పండి మీరు.
పూజించాలని మన పెద్దల ఆశీర్వచనం ఉంది కాబట్టి మనం అందరం మట్టి విగ్రహాలనే పంచి అందరికీ ఈ మట్టి విగ్రహాలతో పూజ చేయాలని మేము మనసారా కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా
వినాయక చవితికి మట్టి విగ్రహాలనే వాడాలి. ఆ వినాయకుడి పూజలు అందుకోవాలంటే మనకి అష్టైశ్వర్యాలు, మనకి విజయాలు రావాలంటే, ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలంటే మనము మట్టి విగ్రహాలతో పూజ చేయాలని అనుకుంటున్నాం. ఎర్నేని వెంకటరత్నం బాబు గారు 200 విగ్రహాలు మట్టి విగ్రహాలు పంచారు అందరికీ. అదేవిధంగా ముఖ్య నాయకులందరూ అదేవిధంగా మట్టి విగ్రహాలు పంచాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ నా ధన్యవాదాలు. వినాయక చవితి శుభాకాంక్షలు.